ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ హరిహర సుతన ఆనంద చిత్తన అయ్యప్పన్ స్వామియే శరణమయ్యప్ప. అందరికీ స్వామి శరణం. అయ్యప్పలకు భక్తులకు అందరికీ కూడా నేనైతే మొదటిసారి మాల వేసుకున్నాను కదా. సో నా వీడియోలు చూస్తున్న వాళ్ళందరికీ తెలుసు, కామెంట్స్ కానీ లైక్స్ కానీ బాగా వస్తున్నాయి. ట్రాన్స్జెండర్స్లో చాలా వరకు ఎవరు మాల వేసుకోరు. నేనైతే ఫస్ట్ టైం మాల వేసుకున్నానండి. చాలా అందరూ చాలా చాలామంది అయితే షాక్ అయిపోయారు, ఏంటి మీ హిజ్రాలు మాల వేసుకున్నారు, అది అయ్యప్ప మాల అని చాలామంది షాక్ అయ్యారు. తప్పేముంది, లేడీస్ లాగా మాకేం డేట్స్ అవ్వవు ఏమవ్వవు కాబట్టి మేము వేసుకోవచ్చు. సో భక్తితో శ్రద్ధతో వేసుకున్నాను దేవుడి అనుగ్రహంతో.
హాయ్ చెప్పు నాన్ని.
ఇప్పటికి మాల వేసుకొని టెన్ డేస్ అయింది. అయితే మా ఊరు వెళ్ళాను, మా సొంత ఊరికి అమ్మ వాళ్ళు రమ్మన్నారు.
హాయ్ హాయ్ అను.
సో ఇంట్లో కూడా త్రీ డేస్ ఉందామని వెళ్ళి మా ఊర్లో కొత్తగా గుడి కట్టారండి, చాలా చాలా బాగుంది. ఇది మా ఊరి టెంపుల్, చూస్తే కానీ ఎంత బాగుంది కదా. సో మా ఊరి టెంపుల్ వచ్చేసి రామాలయము. రామాలయంకి నేనైతే స్నానం చేసుకొని వెళ్ళి మా ఊరి గుళ్ళో ప్రదక్షిణ చేసి పూజ గీజ అన్నీ చేసుకొని మా ఊరి గుళ్ళో కూడా పూజ చేయడం అయితే జరిగింది. ఈ విధంగా రామ రాముడు, లక్ష్మణుడు, సీతాదేవి, ఆంజనేయ స్వామి, వినాయకుడు, ఆంజనేయ అలాగే నాగదేవతలు అందరూ ఉంటారండి. చాలా పెద్ద గుడి, చాలా బాగుంటుంది. సో మా సొంత ఊర్లో అయితే నేను వచ్చి మాలలో దీక్షలో ఉంటూ మా ఊరు గుళ్ళో కూడా నేనైతే పూజలు చేయడం జరుగుతుంది. మా అమ్మ వాళ్ళతో కలిసి, మా ఫ్యామిలీ మెంబర్స్తో కలిపి చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇగో విగ్రహాలు ఉన్నాయి కదా, శిలలు. మా ఊర్లో ప్రతి సంవత్సరం శ్రీరామనవమి చాలా గ్రాండ్గా జరుగుతుంది. అప్పుడు విగ్రహాలని ఊరేగిస్తారు. సో ఈ విధంగా ధ్వజస్తంభంకి పూజ చేసి ప్రదక్షిణలు చేసి ఆంజనేయ స్వామికి పూజ చేసుకొని ఊరు వాళ్ళు, మా ఊరు ప్రజలందరూ బాగుండాలి, మా ఊరు వాళ్ళందరూ సంతోషంగా ఉండాలని మొక్కుకున్నాను. అందులో నేను ఉండాలని మొక్కుకున్నాను. మా ఊరు వాళ్ళు నన్ను చాలా చాలా బాగా గౌరవిస్తారు, చాలా బాగా చూసుకుంటారు. నాకైతే మంచి విలువ ఉంది. ఈ విధంగా ఆంజనేయ స్వామి చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఈ విధంగా అయితే పూజ అయితే ఈ విధంగా మా ఊరు గుళ్ళో ఈ విధంగా పూజ చేసుకోవడం జరిగింది. అలాగే ధ్వజస్తంభం చుట్టూ కూడా తిరిగాను, ప్రదక్షిణలు చేసి పూజ చేసుకున్నాను. అయ్యప్ప అయ్యప్ప మాలలో ఉండి ఫస్ట్ టైం అయ్యప్ప మాల వేసుకొని మా ఊరికి వచ్చాను. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. మా ఊరి గుళ్ళో కూడా పూజలు చేయడం, ఊరి జనాలందరూ బాగుండాలి, ఊరు బాగుండాలని అయ్యప్ప స్వామికి, అలాగే మా ఊరిలో రామాలయంలో రాముల వారికి అందరికీ కూడా మొక్కుకున్నాను. ఎందుకంటే మనం పుట్టి పెరిగిన ఊరు, మనం ఎక్కడున్నా సరే, ఎక్కడుంటున్నా, ఎలా బ్రతుకుతున్నా సరే మన పుట్టి పెరిగిన ఊరు బాగుండాలని ఎవరైనా కోరుకుంటారండి. పుట్టి పెరిగిన ఊరు ఎప్పటికీ చల్లగా ఉండాలని కోరుకుంటారు. సో నేను కూడా అలాగే మా ఊరు బాగుండాలి, మా ఊరు ప్రజలు బాగుండాలని కోరుకున్నాను.
హారతి ఇచ్చే టయానికి లైట్స్ ఆఫ్ చేసాము. లైట్స్ ఆఫ్ చేసి ఇలా రాముల వారికి, సీతాదేవికి, లక్ష్మణ స్వామికి, ఆంజనేయ స్వామికి అందరికీ హారతి ఇచ్చి దీపారాధన చేసి నేనైతే పూజ చేశాను ఈ విధంగా. కానీ ఫస్ట్ టైం అయ్యప్ప స్వామి మాల వేసుకున్నందుకు నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. అలాగే ఇంకా మా ట్రాన్స్జెండర్స్ కమ్యూనిటీలో కూడా కొంతమంది మాలలు వేసుకుంటున్నారు. చాలామంది ఎక్కువ భవానీ మాల అయితే వేశారండి, అయ్యప్ప మాల తక్కువ వేశారు. సో హిందువుగా పుట్టిన వాళ్ళకు మనందరికీ కూడా ధర్మం, మనం ఇలా మాలలు వేసుకొని దీక్ష చేయడం మనకు పుణ్యము, మంచిదనేసి నా ఉద్దేశం. ఈ విధంగా చూసారు కదా మా మా ఊర్లో నేనైతే దీక్షలో ఉన్నా కాబట్టి మాలలకు మంచిగా హారతి ఇచ్చి మొక్కుకున్నాను. ఈ విధంగా మొక్క అయితే చెల్లించుకున్నా, చాలా హ్యాపీగా అనిపించింది నాకు. సో మీరు కూడా మీ ఊర్లల్లో గుళ్ళల్లో కూడా పూజ చేయాలని, మొక్కుకోవాలని మాలలో ఉన్న వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీలైనంత వరకు దీక్ష అయిపోయేలోపు చాలా టెంపుల్స్ అయితే కవర్ చేస్తాను. వీలైన దగ్గరలో ఉన్న ఇక్కడ ఇదిగోండి మా ఊరు టెంపుల్ దగ్గర నాగదేవతలు కూడా ఉన్నారు. నాగదేవతలకు కూడా, నాగమ్మ తల్లులకు కూడా నేను పూజ చేశాను. చాలా సంతోషంగా అనిపించింది నాకు. ఇంతకుముందు వీడియోలు చూస్తే నా పాత వీడియోలలో మా గుడి వీడియోలు, మా గుడిలో భజనలు జరిగే వీడియోలు అన్నీ కూడా అప్లోడ్ చేశాను. సో ఇంకా మంచి మంచి రెస్పాండ్ రావాలని, నా యూట్యూబ్ సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.